ఓటు ముద్ర. నాయకత్వం వర్ధిల్లాలి, జగనన్న నాయకత్వం.
జై జై జగన్.
వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ.
అదిరిపోయింది సీన్. అదిరిపోయింది సీన్.
మంగళగిరి నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం
చూసుకో.
दोनों बाजू बाजू खड़ो।
మరొకసారి ఏర్పాటు చేసుకుందాం. అందుకు మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. లావణ్య గారిని అఖండ. మంగళగిరి నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా స్థానికురా.
ఎప్పుడు బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్లోనే ఉండాలి.
ప్రచారం చాలా బాగా జరుగుతుంది. మరి జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ అందే ఈ స్పందన కనపడుతుంది. మనకి తెలుసు, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఎడ్యుకేషన్కి పరంగా ఎలా గవర్నమెంట్ వైపు నుంచి సాయం అందిస్తుందో. మరి ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టారు జగనన్న. విద్యార్థులు చదువుకుంటే మరి రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, పేదల పిల్లలు కూడా బాగా చదువుకోవాలి అని, ప్రపంచంలో ఉన్న అందరితోటి కూడా పోటీ చేయాలి, ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళతో కూడా పోటీ చేయాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. అలాగే స్కూల్స్ కూడా బాగా డెవలప్ చేశారు. ఇవన్నీ కూడాను పిల్లలకి అందిస్తే మరి ఆ కుటుంబ స్థితిగతులు కూడా మెరుగుపడతాయి అనే ఉద్దేశంతో జగనన్న ఇవన్నీ చేశారు. అలాగే ఇంకా ఎన్నో సంక్షేమ పథకాల్లో భాగంగానే ఎన్నో అందరికీ, పేదలందరికీ కూడా అభివృద్ధి చెందే విధంగా ఎన్నో కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. వీటిని అన్నిటినీ గుర్తులో పెట్టుకొని వీళ్ళందరూ కూడా స్పందన బాగా బాగుంది, జగనన్న మళ్ళీ సీఎం కావాలని అందరూ చెప్తున్నారు. మరి ఇక్కడ నేను కూడా మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా లావణ్య అనే నేను పోటీ చేస్తున్నాను. అందరికీ అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా ఏ సమస్యనైనా నేను నా దృష్టికి వచ్చిన దాన్ని పరిష్కారం చేస్తానని చెప్పి ప్రచారం చేస్తా ముందుకు సాగుతున్నాను. అందరూ కూడా అభిమానంగా మమ్మల్నే ఆదరిస్తున్నారు, మా పార్టీనే ఆదరిస్తున్నారు. మేము ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అందరికీ తెలిసే ఉంటుంది, వివరంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకుంటా. ఎందుకంటే ఇవన్నీ చేస్తుంది ఒక విద్యార్థి కనుక ఇంట్లో చదువుకొని ఉంటే ఆ కుటుంబ స్థితిగతులు మెరుగుపడతాయి అని చెప్పి ఆ స్కూల్స్ కూడా బాగా డెవలప్ చేశారు. గవర్నమెంట్ స్కూల్స్, ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టారు. మరి జగనన్న కల నెరవేరిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఫారెన్లో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ ఎవరితోటైనా పోటీ పడాలంటే ఈరోజు ఇంగ్లీష్ కూడా అవసరం అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కూడా డెవలప్ చేశారు. జాబ్స్ కూడా మరి 2 లక్షలకి పైగానే విద్యార్థులకి కల్పించారు. వారు ఏ ఏ రంగాల్లో అయితే ఎంచుకుంటున్నారో అన్ని రంగాల్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ప్రవేశపెట్టారు. మరి ముస్లిమ్స్ కోసం ప్రత్యేకంగా 4% కేటాయించారు జాబ్స్ విషయంలో కానీ అట్లా రిజర్వేషన్స్. ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం ప్రత్యేకమైన ప్రేమతోటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేపట్టారు. వీటన్నిటినీ వారు గుర్తుపెట్టుకొని ఈరోజు మా పార్టీకే వాళ్ళ ఆదరణ చూపిస్తున్నారు. నేను కూడా ఇక్కడ లోకల్ అభ్యర్థిని, ప్రజలకి అందుబాటులో ఉంటాను. ఏ సమస్య వచ్చినా నా దృష్టికి దాన్ని ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని వాళ్ళకి హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నాను ప్రచారంలో. వాళ్ళందరూ నాకు మద్దతు తెలియజేస్తున్నారు. నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, నన్ను భారీ మెజార్టీతో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి అని. అలాగే ఎంపీ అభ్యర్థిని కిల్లారి రోసయ్య గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్యాని భారీ మెజార్టీలో దీవించే ప్రార్థన.